ఉమ్మడి ఖమ్మం జిల్లాను సస్యశ్యామలం చేయడమే లక్ష్యంగా నిర్మిస్తున్న Sitarama project trial run success అయింది. 3 పంప్ హౌజ్లకు గాను ఇవాళ 2 పంప్ హౌజ్లను ట్రయల్ రన్ పూర్తయింది. సీతారామ పూర్తయితే 10 లక్షల ఎకరాలకు సాగునీరందనుంది. ఈ ప్రాజెక్టు ద్వారా 3 జిల్లాల్లో రైతులకు మేలు జరగనుంది. ఈ ప్రాజెక్టుతో గోదావరి, కృష్ణా నీళ్ల అనుసంధానం కానున్నాయి. ఆగస్టు 15న CM Revanth Reddy Sitarama project pump హౌజ్లను ప్రారంభించి ప్రజలకు అంకితం చేయనున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో పూర్తి కానున్న తొలి ప్రాజెక్టు ఇదే కావటంతో సీతారామ ప్రాజెక్టుపై 10TV ground report.
తలాపనే గోదావరి ప్రతి ఏడాది కూడా సముద్రంలో కలిసిపోవడం, వెరసి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పంటలు పండకపోవడం, ఇదంతా గతం. ఇప్పుడు ప్రతి నీటి బొట్టుని ఒరుసుపడుతూ గోదావరి జలాలను సద్వినియోగం చేసుకోవాలంటూ గత ప్రభుత్వం హయాంలో నాంది పలికి ఈ ప్రభుత్వంలో 15వ తారీఖున సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో ప్రారంభోత్సవానికి శ్రీకారం చుట్టబోతుంది. గోదావరి జలాలను పూర్తి స్థాయిలో వినియోగించుకుంటూ ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా సీతారామ ప్రాజెక్టు పేరుతో 10 లక్షల ఎకరాల సాగు భూమిని సాగులోకి తీసుకొచ్చేందుకు రెండు పంటలకు తాగు సాగు నీరు ఇచ్చే లక్ష్యంగా పనులు వేగంగా కొనసాగుతున్నాయి. సీతారామ ప్రాజెక్టు పనులపై 10TV ground report.
Khammam, Bhadradri జిల్లాలతో పాటుగా మహబూబాబాద్ జిల్లాలోని పంట భూములకు సాగునీరు అందించే ప్రాజెక్టు సీతారామ ఎత్తిపోతల పథకం. భద్రాద్రి జిల్లా అశ్వాపురం మండలం అయ్యగారిపల్లి వద్ద ఈ ప్రాజెక్టు నిర్మాణం సాగుతోంది. గోదావరిలో ఆనాడు Sir Arthur Cotton Dummugudem tail pond నిర్మాణం చేపట్టారు. ఈ టెయిల్ పాండ్ నిర్మాణం వద్ద ఎప్పుడూ సమృద్ధిగా నీళ్లు నిల్వ ఉంటాయి. అందువల్లనే అక్కడ ఎత్తిపోతల పథక నిర్మాణానికి అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ స్థలాన్ని ఎంపిక చేశారు. అంతేకాదు, దీనిని ఎత్తిపోతల పథకాల ద్వారా నీటిని రోళ్లపాడు వద్దకు తరలించి అక్కడి రిజర్వాయర్ ఏర్పాటు చేయాలని భావించారు. దానికి అనుగుణంగానే అక్కడ శంకుస్థాపన చేశారు. అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్, అప్పటి మంత్రిగా ఉన్న తుమ్మల నాగేశ్వరరావు శంకుస్థాపన చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో దీనికోసం 7,000 కోట్ల రూపాయలను కూడా ఖర్చు చేశారు. అయితే ఆ ప్రభుత్వంలో నిధులు ఖర్చు చేసి మోటార్లను ఏర్పాటు చేసినప్పటికీ ఏమాత్రం ప్రయోజనం లేకుండా పోయింది. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడం, ఖమ్మం జిల్లాకు చెందిన ముగ్గురికి మంత్రి పదవులు దక్కడం ఖమ్మం జిల్లాలో ప్రాజెక్టుల నిర్మాణంలో వేగం పెంచుకుంది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు ప్రత్యేక దృష్టి పెట్టారు.
72,000 కోట్ల రూపాయలు వ్యవసాయానికి, అనుబంధ రంగానికి మొట్టమొదటిసారి ఇంత పెద్ద ఎత్తున నిధులు కేటాయించడం జరిగింది. వ్యవసాయం బాగా అభివృద్ధి చెందాలని, నదులపైన ప్రాజెక్టులు రావాలని, పంటలు బాగా పండాలని, పండేటువంటి ప్రతి గింజను రాష్ట్ర ప్రభుత్వం కొనటానికి కూడా సిద్ధంగా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మొత్తానికి ఆగస్టు 15న CM Revanth Reddy Sitarama project pump హౌజ్లను ప్రారంభించి ప్రజలకు అంకితం చేయనున్నారు. దీంతో ఖమ్మం జిల్లా రైతాంగం సంతోషం వ్యక్తం చేస్తుంది.